మనందరికీ బాగా తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైన ఒక ఇన్సిడెంట్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఆ హత్య ఏం జరిగింది ఎవరు చంపారు ఎందుకు చంపారు ఆ హత్యకు వాడిన గొడ్డలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు చెప్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపేశారన్న విషయం ఈరోజు కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ మనందరికీ మనందరికీ వాస్తవాలు తెలుసు ఏం జరిగింది అనేది ఈవెన్ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు బాగా వాళ్ళ బాబాయ్ మరణానికి కారకులు ఎవరన్న సంగతి ఓకే అసలు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు చనిపోయిన తర్వాత ఎవరేం మాట్లాడారు చూద్దాం ముందుగా వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా మాట్లాడింది విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన ఏం మాట్లాడారు ఒకసారి మళ్ళీ వినండి మీరు అందరూ కూడా చూడండి గుండెపోటుతో మరణించడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా సో అందరికీ తెలుసు కదా సాయి రెడ్డి గారు టూ ముద్దాయి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే ఈయన ఏ టూ ముద్దాయి ఈయన చెప్పాడు ఈయన చెప్పాడు హఠాత్తుగా గుండెపోటుతోటి వివేకానంద రెడ్డి గారు మరణించడం చాలా బాధగా ఉంది ఈ రాష్ట్రంలో అనేకమైన సేవలు చేశాడు అని చెప్పిన ఎవరండి తెలుగుదేశం పార్టీయో చంద్రబాబు నాయుడు గారో లేకుంటే ఆరో తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఎవరు చెప్పలా వివేకానంద రెడ్డి గారు చెప్పారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హఠాత్మరంగా గుండెపోటుతో చనిపోయారు అని ఈయన పొద్దున్న చెప్పాడండి ఆ సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు పాపం బాబాయ్ చూడటానికి చిన్న ఆయన చూడటానికి ఆయన ఏం మాట్లాడారు మీరే వినండి ఒకసారి చిన్నారము బెడ్రూమ్ లో బెడ్ పక్కన గొడ్డలతో నరకడం జరిగింది జరిగిన తర్వాత తల మీదే దాదాపుగా ఐదు సార్లు గొడ్డలతో నలకారు విన్నారు కందరు చిన్నాయన్ని బెడ్రూమ్ లో బెడ్ పక్కన చంపడం జరిగింది ఈయనకి ఎవరు చెప్పారు బెడ్ పక్కన చెప్పేశారని ఆ రోజు పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా పూర్తి అవ్వలేదు అందరూ కూడా వివేకానంద రెడ్డి గారు బోరే చూడడానికి వచ్చారు నా రాష్ట్రంలో నాయకులు అందరూ వచ్చారు వివేకానంద రెడ్డి గారు కుటుంబ సభ్యులందరూ అక్కడే ఉన్నారు ఆ సమయంలో పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగేదానికి కూడా ఇంకా సమయం లేదు ఆ టయానికి ఫస్ట్ వివేకానంద రెడ్డి గారిని చూడటానికి వచ్చారు కానీ అసలు ఎవరు చెప్పినట్లు లేకుంటే ఏనే దగ్గరుండి చూసినట్లు లేకుంటే ఏనే చేయించినట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు వివేకానంద రెడ్డి గారిని బెడ్రూమ్ లో బెడ్ పక్కన చంపారు అదేవిధంగా మీద గొడ్డలితోటి ఐదు సార్లు నరికారంట అసలు ఐదు సార్లు నరికారన్న సంగతి ఏనెకి ఎట్లా తెలుసు ఎవరు చెప్పారు ఐదు సార్లు నరికారని అది గొడ్డలే అని ఏ పోలీస్ అధికారిని చెప్పారు ఎవరైనా నిర్ధారణ చేశారా కేవలం వివేకానంద రెడ్డి గారిని చెప్పేదానికి గొడ్డల్ని వాడారు అని ఎవరైనా చెప్పారా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా తెలుసు ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానిక మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు అసలు మీకు ఎలా తెలుస్తారు ఇది ఓకే అసలు మీ ఏ టూ ముద్దాయి విజయసాయి రెడ్డి గారిని అడగాల్సింది కదా నీకెవరు చెప్పారు మా బాబాయ్ గుండెపోటుతో చనిపోయాడు నీకెవరు ఆ ఇంటి మేషన్ ఇచ్చింది అసలు మా బాబాయ్ గుండెపోటుతో చనిపోయారు నీకెవరు చెప్పారు అసలు ఆయన గుండె గుండెపోటుతోటి చనిపోయిన తర్వాత ఇది గొడ్డల పొట్టుకు ఏ విధంగా మారింది అసలు అది తోట నరికారా నీకట్లా తెలుసు బెడ్రూమ్ లో బెడ్ పక్కన నరికారని నీకెట్లా తెలుసు తల మీద ఐదు సార్లు నరికారా నీకట్లా తెలుసు ఇదంతా పెద్ద మాఫియా కదా జగన్మోహన్ రెడ్డి గారు హత్యలు మీరే చేయిస్తారు కుట్రలు మీరే చేయిస్తారు అబద్దాలు మీరే ఆడిస్తారు స్క్రిప్ట్ రైటింగ్ మొత్తం మీరే చేయిస్తారు వెంటనే దాన్ని మార్చేస్తారు ఆ రోజు మీరు డెడ్ బాడీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు తప్పకు షర్మిలా గారు ఉన్నారు రెడ్డి గారు ఉన్నారు మీ కుటుంబ సభ్యులందరూ ఉన్నారు ఈ రోజు అదే షర్మిలా గారు ఏం మాట్లాడుతుందో వింటావా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నీ తోబుట్టువు నీ చెల్లెలు ఈ రోజు నీ పాలన గురించి నీ గురించి నీ కుటుంబం గురించి మాట్లాడుతుంది ఎవరో కాదు అన్ని చూపుతున్నాయి గూగుల్ మ్యాప్స్ అయితేనే వాంగ్మూలాలు అయితేనేవి ఇవన్నీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని వేలెత్తి చూపుతున్నా ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళకు హత్య చేయించిన వాళ్ళకు శిక్ష పడలేదు కేసుకు కొలిక రాలేదు కేసు అసలు ముందలకు వేయలేదు ఎందుకని ఎందుకంటే అన్నాన్ని పిలిపించుకున్నవాడే మనల్ని ఈరోజు హంతకులకు రక్షణ కల్పిస్తున్నాడు కాబట్టి ఈ రోజు వరకు కూడా చిన్న విషయంలో న్యాయం జరగలేదు వినవ జగన్మోహన్ రెడ్డి అన్నా అని పిలిపించుకున్న వాడే ఈరోజు హంతకులకి అండగా నించుంటున్నాడు అందుకే ఈ రోజు వరకు మా చిన్న చావుకి కారకులు ఎవరు ఆ హంతకులను ఎవరు పట్టుకోలేకపోయారు వాళ్ళకి రక్షణగా నించుంటుందే నేను అన్నా అని పిలిచిన వ్యక్తి షర్మిల గారు అన్నీ పిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్లే కదా రెడ్డి గారు అన్నాని పిలిపించారు పిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్లే కదా ఈ రోజు అదే సునీతమ్మ అదే షర్మిలమ్మ ఈ రోజు వాళ్ళ ఒక సమావేశం పెట్టి వివేకానంద రెడ్డి గారి మరణం గురించి ఈ రోజు వాళ్ళు ప్రజలకి తెలియజేసే విధంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఈ రోజున నువ్వు సిగ్గుతో తలదించుకోవాలయ్యా ఈరోజు నీకు ఒక కుటుంబం అవసరం లేదు జన్మనిచ్చిన తల్లి అవసరం లేదు జన్మనిచ్చిన తండ్రి అవసరం లేదు తోపుట్టిన సోదరు అవసరం లేదు ఈ రోజు కుటుంబాల అవసరం లేదు నీ కేవలం ముఖ్యమంత్రి పీఠం కావాలి అధికార దాహం ఒక అధికార పిచ్చోడివి నువ్వు పదవి కోసం ఎన్ని పాపాలు చేయటం కన్నా సరే నువ్వు సిద్ధపడతావు ఈ రోజు నీ తండ్రి తర్వాత తండ్రి అంతటవాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు నీ తండ్రి రాజకీయాల్లో కుడిపజంగా నిచ్చున్న వ్యక్తి రాయలసీమ రాజకీయాల్లో నీ తండ్రికి తోడుగా నిచ్చున్న వ్యక్తి రాయలసీమ రాజకీయాల్లో నీ తండ్రి అడుగుల్లో అడుగు వేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు అటువంటి ఒక వ్యక్తిని మీకి మీరే దారుణంగా కిరాతకంగా చంపేసి చంపించి ఆ రోజు అని రాసావు వీధి వీధి తిరిగావు ఏడ్చావు గగ్గోలు ఎట్టావు మా బాబాయ్ని చంపేశారు మా అబ్బాయిని చంపేశారు మా తాతని చంపేశారు దీని కారణం చంద్రబాబు నాయుడు అన్నావు మీ చెల్లే కదా ఈవిడ షర్మిల గారు మీ చెల్లెలే కదా సునీతమ్మ మీ చెల్లెలే కదా మీ బాబాయ్ బిడ్డలే కదా ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు మా బాబాయ్ చావుకో మా తండ్రి చావుకో హత్యకు సంబంధం అని వాళ్ళు ఎక్కడే చెప్పట్లా మా కుటుంబ సభ్యులే దొంగలంతా మా కొంపలోనే వచ్చారు హత్య చేసిన వ్యక్తులంతా మా కొంపలోనే వచ్చారు పనికి బాల వాళ్ళంతా మా కుంపలోనేది వచ్చారు వీళ్ళు పక్కన వాళ్ళ మీద ఆపాదం పొప్పారు తప్పికోటేమీ లేదు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి జగన్ అనే వ్యక్తికి మీరు ఓటు వేస్తే అడుగు తినిపోతారు జగన్ అనే ఒక వ్యక్తికి మీరు ఓటు వేస్తే మా కుటుంబాల మాదిరి మీరు కూడా మీ మీలలో ప్రజలు మీ కుటుంబ సభ్యులు కోల్పోతారని చెప్పేసి సొంత కుటుంబ సభ్యులు చెప్తున్నారు కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి తెప్పికొడితే ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలన్నా మీ భవిష్యత్తు బాగుండాలన్నా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా సరే మన జీవితాలు బాగుండాలన్నా సరే రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలన్నా సరే ఇటువంటి హంత ఇటువంటి దోపిడీదారుల్ని ఇటువంటి విధ్వంసాలు చేసే వ్యక్తులు మనం ఎన్నుకుంటే మన జీవితాలు మనం కోల్పోతాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సొంత చర్యలు బయటకొచ్చి మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి పిండి గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ఈ రోజు వివేకానంద రెడ్డి గారి కూతురు బయటకొచ్చి మాట్లాడుతుంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటకొచ్చి ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు మంత్రులు మాట్లాడుతున్నారు ఎంపీలు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక ద్రోహి ఒక ద్రోహి విధ్వంసాలు సృష్టించే వ్యక్తి అని చెప్పేసి ఇప్పటికన్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కళ్ళు తెలుసుకోకపోతే ఇంకా మన భోతును మనం తవ్వుకున్నట్లే మన చావును మనమే తెచ్చుకున్నట్లే